రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సందడి నెలకొంది. అనంతపురం జిల్లా రాయదుర్గంలో దశభుజ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. 800 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో ఒకే రాతిలో చెక్కిన దశభుజ గణపతి కోరిన కోర్కెలు తీర్చే ఇలవేల్పుగా ప్రసిద్ధి. వినాయక చవితి సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. పట్టణంలోని నవనంది గణపతులకు ఆలయ ఈవో పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయంలోని మహాగణపతికి హోమాలు, అభిషేకాలు నిర్వహించారు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లో బాలాజీ మర్చెంట్ కళ్యాణ మండపం నిర్వాహకులు 15 అడుగుల ఎత్తైన మట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహానికి 50 కిలోల గోమేతికం, నత్తగవ్వలు, శంకులు, ముత్యపు చిప్పలతో ప్రత్యేకంగా అలంకరించారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో సినిమా సెట్స్ తరహాలో భారీ వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు. 22 అడుగుల గణనాథుడికి పూజలు చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పూజల్లో పాల్గొన్నారు. కర్నూలు జిల్లాలో భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకుంటున్నారు. గ్రామాలు, పట్టణాలు సహా కర్నూలు నగరంలోని వీధుల్లో వివిధ రకాల బొజ్జ గణపయ్యలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కర్నూలులో మంత్రి టీజీ భరత్ గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థించారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో ముత్యాల పూసల వినాయకుడు ప్రత్యేక పూజలు అందుకుంటున్నాడు. 40,000 ముత్యాల పూసలతో 35 రోజుల పాటు 5 మంది యువకులు వినాయకుడిని తయారు చేశారు.